అండ్ ఈవిడ ఏ ఫిట్నెస్ అని చెప్పి ఈవిడ అనుకోవాలో ఈవిడే నేర్చుకోవాలన్నమాట. తర్వాత అన్ఎథికల్, నైతికంగా ఈవిడ డిజేబుల్ అని నేను అంటాను. నైతికంగా చాలా చాలా తప్పులు చేస్తుంది. అండ్ ఓవరాల్గా డిజబిలిటీస్ పీపుల్ మీద కామెంట్ చేసే అర్హత కూడా ఈవిడికి లేదు. అండ్ సివిల్ సర్వీసెస్ పాస్ అవ్వాలంటే మిస్ ఇండియాలు, మిస్ యూనివర్సిటీ, మిస్ వరల్డ్ అవసరం, అందగతలు అవసరం లేదు. ఇది కూడా మనం తెలుసుకోవాలి. అదేవిధంగా ప్రభాస్ లాంటి వాళ్ళు, మహేష్ బాబు లాంటి వాళ్ళు వచ్చి సర్జరీలు చేయరు, మనకి డాక్టర్లే చేస్తారు. మీకు తెలిసే ఉంటుంది, సురేష్ అద్వానీ అని చెప్పి ఒక different able doctor, surgeon, oncologist, Padmashri, Padma Bhushan వచ్చింది. డిఫరెంట్ ఏబుల్ కేటగిరీ ప్రభుత్వం గుర్తించి ఆయనకు పద్మశ్రీ ఇచ్చింది, పద్మభూషణ్ ఇచ్చింది. ఆయన డిఫరెంట్ ఏబుల్ కమ్యూనిటీ కాదు. 2014లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, డిఫరెంట్ ఏబుల్ ఐరా సింగల్. ఆ అమ్మాయి మార్కులు ఇంకా ఎవరు బీట్ చేయలేకపోయారు. ఆవిడ పనిచేయట్లేదా ఢిల్లీలో? ఈవిడైనా పనిచేస్తుంది హైదరాబాద్లో, ఆవిడ కూడా పనిచేస్తుంది కదా ఢిల్లీలో. సో ఇంతమంది డిఫరెంట్ సొసైటీకి ఇంత కంట్రిబ్యూట్ చేస్తున్నప్పుడు మీరు వచ్చి మమ్మల్ని ఈ విధంగా అవమానించడం, ఇంకెవరైతే ఖండించలేదో అపోజిషన్ పార్టీస్ కావచ్చు, ఇంక్లూడింగ్ నేను కేసీఆర్ గారిని కూడా కోరుతున్నాను, ఈవిడ మీ దగ్గర కూడా పనిచేసింది సార్, మీరు ఖండించాలి. కేటీఆర్ గారు మీరు ఖండించాలి ఈవిడ వ్యాఖ్యల్ని. Opposition parties, ruling parties, media, entire bureaucracy ఖండించకపోతే మాత్రం మేము అనుకుంటాం మీరు సమర్థించారు, మీరు దీన్ని కంప్లీట్గా సమర్థిస్తున్నట్టే అని మేము భావిస్తాం. అండ్ మాకు శాంతి కావాలి, శాంతియుతంగానే చేస్తాం. మేము ఎప్పుడు కూడా వాయిలెన్స్ చేయటం కానీ, లేకపోతే గవర్నెన్స్ని దెబ్బతీయటం కానీ, పబ్లిక్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయటం కానీ చేయం. ఒకవేళ కనుక గవర్నమెంట్ ఈవిడ పైన 24 గంటల లోపల ఈవిడ స్టేట్మెంట్ విత్డ్రా చేయకపోతే, దివ్యాంగ సమాజానికి పబ్లిక్ అపాలజీ చెప్పకపోతే, 24 అవర్స్ టైం బడ్జెట్ సెషన్ జరుగుతుందని చెప్పి ఈరోజు మేము ఏం చేయట్లేదు రేపు నుంచి. కాకపోతే 24 అవర్స్ టైంలో వీళ్ళు కనుక రెస్పాండ్ కాకపోతే మాకు శాంతియుతంగా పీస్ఫుల్గా, నిన్న సీఎం గారు ఒక మీటింగ్లో ఒక మాట చెప్పారు, protest is a part of democracy. నిరసన అనేది ప్రజాస్వామ్యంలో ఒక భాగం. నిరసించే హక్కు అందరికీ ఉంది, నిరసన తెలియజేసే హక్కు అందరికీ ఉంది. నేను చెప్తున్నాను, మేమందరం కూడా జైపాల్ రెడ్డి గారి స్ఫూర్తి స్థల్ దగ్గర, ట్యాంక్ బండ్లో దగ్గర మేము నిరసన చేస్తాం. ప్రభుత్వాన్ని ఏమనం, ఆవని ఏమనం, మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. ఆవిడ కనుక రెస్పాండ్ చేయకపోతే బడ్జెట్ సెషన్ అయిపోయిన వెంటనే, సెషన్ ఉంది కాబట్టి ఈరోజు కూడా ఆగాం. మాకు తెలుసు గవర్నెన్స్ ఎంత ఇంపార్టెంట్, ప్రజా సంక్షేమం ఎంత ఇంపార్టెంటో. ఈ రోజు వరకు దివ్యాంగ సమాజం తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ వెళ్ళి పోరాటాలు చేయలే, ఒక్క రూపాయి కూడా వీళ్ళకై వీళ్ళు అడిగింది లేదు, ఆ ఉద్యోగాలు కూడా అడిగింది లేదు. చాలా సందర్భాల్లో నేను 12 సంవత్సరాలు సివిల్ సర్వీసెస్లో పనిచేశాను, డెప్యూటీ డైరెక్టర్ డిఫెన్స్లో రిజైన్ చేశాను. 2017లో 167 ర్యాంక్ వచ్చిన ఇలాంటి ఆఫీసర్లు ఉండబట్టే, నా తోటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉండబట్టే స్వతంత్రంగా బతకాలి, నేనేంటో ప్రూవ్ చేయాలని చెప్పి మొత్తం వదిలేసి వచ్చి కూర్చున్నాను హైదరాబాద్లో. ఇలాంటి ర్యాంకర్ని, ఇలాంటి ఐఏఎస్ ఆఫీసర్ని దాదాపు 100 మందిని తయారు చేశాను. ఐఏఎస్ అవడం గొప్ప కాదు, మానసిక లోపం లేకపోవడం గొప్ప. ఎంతోమందికి నాలెడ్జ్ ఉంటుంది, 4 బిట్లు రాస్తే ఐఏఎస్లు అవుతారు. కానీ మానసికంగా మనిషికి సామర్థ్యం లేకపోవడం, క్యారెక్టర్ లేకపోవడం చాలా చాలా తప్పు. చేతిలో ట్విట్టర్ ఉంది, 4 ఇంగ్లీష్ మాటలు వచ్చేసని చెప్పేసి ఏది పడితే అది రాసి పడేస్తే ఊరుకోవడానికి ఎవరు ఖాళీగా లేరు. నేను జనరల్గా బయటికి రాను ఇలాంటి విషయాల్లో, కానీ ఫస్ట్ టైం నేను ఆవిడ ట్వీట్ చేసిన తర్వాత కొన్ని వందల మంది, కొన్ని వేల మంది డిఫరెంట్లీ ఏబుల్ పిల్లలు నాకు ఫోన్ చేశారు, మేడం మీరు ఖండించకపోతే మీరు పెద్ద నేరం చేస్తున్నారని చెప్పి. నాకు అర్థమైంది, నేను ఈరోజు బయటికి రాకపోతే నేను బతుకున్నా వ్యర్థం అని చెప్పి నేను మా ఇంట్లో చెప్పే వచ్చాను. ఈ సమస్య అంతమయ్యేంత వరకు నేను ఏమైపోయినా పట్టించుకోవద్దు, నేను ఇంటికి వచ్చినా రాకపోయినా పట్టించుకోవద్దు అని చెప్పి. I'm very very sure. But only thing, నిరసన ఏ విధంగా ఎప్పుడు తెలియజేస్తాం, సీఎం గారు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, అభ్యర్థిస్తున్నాం, అందరి తరపున మేమందరం మాట్లాడుతున్నాం, మీరు దీనిపైన ఇమీడియట్గా విని రెస్పాండ్ అయ్యే యాక్షన్ తీసుకోవాలి. సిఎస్ గారు మీరు యాక్షన్ తీసుకోవాలి. అపోజిషన్ పార్టీస్, తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీలు, స్వపక్షాలు విపక్షాలు అందరూ కూడా దీన్ని ఖండించాలి. బ్యూరోక్రాట్స్, మీకు అందరికీ ట్విట్టర్స్ ఉన్నాయి, మీరు ఎందుకు దీనిలో రెస్పాండ్ అవ్వట్లేదు? మీరు అందరూ ఐఏఎస్లు ఐపీఎస్లే కదా, ఒక తోటి ఐఏఎస్ అని మీరు సమర్థిస్తున్నారా నేను అడుగుతున్నా చెప్పండి. ఇలాంటి కామెంట్స్ smita sabharwal గారికి రేపు ఏదైనా అయిద్ది, కాలో చేయో విరిగిద్ది, ఏదైనా ప్రాబ్లం వచ్చి, అలా జరుగుతుందని మేము కోరుకోవట్లా, జరగకూడదనే కోరుకుంటున్నాం. అప్పుడు కూడా ఆవిడ ఇలాంటి స్టేట్మెంట్లు ఇస్తారా? ఆవిడ ఐఏఎస్కి రిజైన్ చేస్తారా ఆ క్షణంలో? నా క్వశ్చన్ ఇది. ఈరోజు ఆవిడ మెంటల్గా అన్ఫిట్ అని మేము తెలుస్తున్నాం, రిజైన్ చేయమని చెప్పండి, సరెండర్ చేయండి ఆవిడ సెంట్రల్ గవర్నమెంట్కి, చూద్దాం. సో we want justice, న్యాయం కావాలి మాకు, జస్టిస్ కావాలి, ఇదే మా కోరిక, మా డిమాండ్. దయచేసి మీడియా వాళ్ళందరూ కూడా దీన్ని సహకరించాలి, మీరందరూ కూడా ఖండించాలి. మీరు జస్ట్ నిన్నటి నుంచి నేను వార్తలు చూస్తున్నా, ఈవిడ ఇలా అన్నారు, సంచలనంగా అన్నారని రాస్తున్నారు. మీకు కూడా ఒక తప్పు జరిగేటప్పుడు సమాజం పట్ల బాధ్యత లేదా? చాలామంది మీరు సమాజం కోసం పనిచేస్తారు కదా, సెకండ్ వర్షన్ అలా అంటాం న్యాయమా? చాలామంది మీ బంధువులు, పిల్లలు, మీ వాళ్ళు ఉండుంటారు కదా, కాళ్ళు చేతులు ఏదో ఒక ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అవి లేనంత మాత్రాన వాళ్ళు పైకి రాకుండా పోతారా? వాళ్ళు ఐఏఎస్లు కాలేకుండా పోతారా చెప్పండి? ఇది ఎంతమందికి నిరుత్సాహపరుస్తుంది, ఎంతమంది యువతని దీన్ని ఈ స్టేట్మెంట్ అనేది వాళ్ళ మనసులను గాయపరుస్తుంది చెప్పండి. ఈ అనుచిత వ్యాఖ్యలు చేయడం సహజమేనా? ఆవిడ పైన మేము ఎప్పుడైనా చేసామా? మీకు ఒక చెప్తాను 2 ఎగ్జాంపుల్స్. 2012లో అవుట్లుక్ మ్యాగజైన్ వాళ్ళు ఆవిడపైన ఆర్టికల్ రాశారు. ఆవిడ చాలా బాధేసింది, ఆవిడపైన డిఫమేషన్ కేసు వేసింది. లాస్ట్ ఇయర్ ఎవరో తహసీల్దార్ ఆవిడ ఇంట్లోకి దూరాడని చెప్పి ఆవిడ పైన కేసు పెట్టింది. ఆమె పర్సనల్ విషయాలకు వస్తే అంత సెన్సిటివ్, ఈ సున్నితత్వం మాకుండదా? ఒక సమాజాన్ని అంటే ఊరుకుంటారు, ఒక ఇండివిజువల్ అంటే నీకు అంత కోపం వచ్చిందే? ఇది ఒక సమాజం కదా, సమాజం మొత్తం నీ బ్లాంకెట్ స్టేట్మెంట్స్ ఇస్తే మేము ఊరుకుంటామా? అంటే నువ్వు ఐఏఎస్ కాబట్టి నిన్ను అవుట్లుక్ మ్యాగజైన్ రాస్తే నువ్వు కేసు వేస్తావు, నువ్వు ఐఏఎస్ కాబట్టి నీ దగ్గరికి ఎవరైనా వస్తే మీ ఇంట్లోకి ఎవరైనా చొరబడితే నువ్వు కేసు వేస్తావు, అది నీ వ్యక్తిగతమైన అంశం, అయినా స్టిల్ నువ్వు వేసావు. ఈ రోజున ఒక సమాజాన్ని నువ్వు అన్నావు, దానికి నీ పైన ఏమేయాలి?
నిన్నటి నుంచి ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, మహారాష్ట్ర నుంచి కొంత వందల మంది నాకు ఫోన్ చేసి Rights of Persons with Disabilities Act కింద ఈమె మీద కేసు పెడతాం, భారతీయ న్యాయ సంహిత మీద గురించి కేసు పెడతాం. నేను ఆగండి, ఫస్ట్ మనం న్యాయంగా వెళ్దాం, ఆవిడ ఒక స్థానంలో ఉన్నారు, చెప్పి చూద్దాం అని చెప్పి చాలామంది ట్వీట్ పెట్టారు ఆవిడకి తప్పండి అని. దానికి రిప్లై ఇస్తున్నాను నేను, రైట్ అని సమర్థించుకుంటున్నారనమాట. ఎంతవరకు ఇది న్యాయం? ఈరోజు నేను కూడా ఆపే శక్తి లేదు. చాలామంది ఖచ్చితంగా ఆవిడ మీద కేసులు పెడతారు. సమాధానం చెప్పుకునండి అంటే ఆవిడ ఇంట్లోకి మనిషి వస్తే ఆవిడ కష్టం అయిపోయింది, ఆవిడ గురించి ఆర్టికల్ రాస్తే ఆవిడ కష్టమైంది, ఒక సమాజాన్ని ఆవిడ అంటే మాకు కష్టం కలగదా? ఎవరు ప్రశ్నించాలి చెప్పండి? Voiceless communities are different able community in India. ఎవరికైతే గళం లేదో వాళ్ళు డిఫరెంట్ లేబుల్. ఇంతమంది మీడియా ఇక్కడ ఉన్నారు, వాళ్ళందరికీ ఎవరన్నా ఇలాంటి గళం వినిపించగలిగారా? మీరు ఎవరన్నా వాళ్ళ గళం తీసుకున్నారా? వాళ్ళ వాయిస్ తీసుకున్నారా? ఈ రోజున ఆవిడ అంటే ఆవిడ చూపిస్తున్నారు కానీ మా వాదన వినిపిస్తున్నారా నిన్నటి నుంచి? Just I'm asking, she just an IAS. ఆవిడ ఒక IAS మాత్రమే, ప్రజాసేవకురాలు మాత్రమే. ఇది ఒక కమ్యూనిటీ, కొన్ని వేల లక్షల మంది ఇండియాలో డిజేబుల్ కమ్యూనిటీ 3% ఉన్నారు. ఇంతమందిని అవమానిస్తుంటే మీరు ఏం చేస్తున్నారు? బాధ్యత లేదా నా క్వశ్చన్. అందరూ దీనికి బాధ్యత వహించాలి, సమాజం దీనికి సిగ్గుపడాలి ఇలాంటి స్టేట్మెంట్స్కి. అలాంటి వాళ్ళని కండెమ్ చేయాలి ఖచ్చితంగా. అందరూ ముందుకిస్తే కానీ ఆమె ఆగదు, అందరూ మాట్లాడితే కానీ ఆవిడ ఆగదు. 24 గంటలు చూసాం, ఆవిడ ఆగలేదు, విత్డ్రా చేసుకోలేదు. నిన్నటి నుంచి చూస్తూనే ఉన్నాం, ట్రై చేస్తూనే ఉన్నాం. సో ఈ సందర్భంగా అందరూ రకరకాల ఆర్గనైజేషన్స్ నుంచి, డిఫరెంట్ లేబుల్ ఆర్గనైజేషన్స్ నుంచి, ఇన్ఫ్యాక్ట్ మీరు ఎక్కడ కూడా డిజేబుల్ అని రాయొద్దు, మీకు అర్థం కావాలని చెప్పా కానీ స్పెషల్లీ ఏబుల్డ్, డిఫరెంట్ ఏబుల్డ్ కూడా కాదు, స్పెషల్లీ ఏబుల్డ్. నేను రోజుకి 20 గంటలు పని చేస్తాను అని చేయమనండి, నేను చెప్తున్నాను, నేను పరీక్ష రాస్తాను రాయమనండి, సివిల్స్ ఎగ్జామ్ ఈరోజు వచ్చి కూర్చోమనండి, నేను 20 గంటలు పని చేస్తాను, నాతో పాటు పని చేయమనండి. How can she judge that? We cannot take it anymore. The comments are very reprehensive, condemnable, discriminatory, and there is no justice and fairness in her comments. As a civil services officer, she should have followed certain restraint. కొంచెం పరిమితులు ఉంటాయండి. ఆవిడ పర్సనల్ లైఫ్ గురించి మేము ఏ రోజున కామెంట్ చేసామా? ఆవిడ ఇన్స్టా రీల్స్ గురించి కామెంట్ చేసామా? ఆవిడ పర్సనల్ లైఫ్ గురించి మేము వెళ్ళామా? ఎవరన్నా అడిగారా? ఆవిడ వచ్చి ఒక సమాజం మీద రాస్తారా? వీళ్ళని పైలట్గా తీసుకుంటారా? వీళ్ళని డాక్టర్స్గా, సర్జన్స్గా తీసుకుంటారా? మరి ఆవిడ ఎందుకని ఇలాంటి అనైతికం ఇల్లిటరేట్ IAS officers తయారైన ప్రపంచం దరిద్రం పట్టింది. మీకు తెలుసా? సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా మోస్ట్ వల్నరబుల్, మోస్ట్ బ్యాక్వర్డ్ ఉంది సివిల్ సర్వీసెస్లో కానీ ఎక్కడైనా సరే డిఫరెంట్ లేబుల్ కమ్యూనిటీ. ఇలాంటి వాళ్ళ చేతిలో పడే కదా ఈ ప్రభుత్వం ఇలా అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్లో ఇలాంటి ఆఫీసర్స్, స్టేట్ గవర్నమెంట్లో ఇలాంటి ఆఫీసర్సే. ఈవిడ బయటికి రాస్తుంది, కొంతమంది బయటికి చెప్పట్లా. పర్సనల్ దగ్గర ఎంతోమంది కామెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు. డిఫరెంట్ లేబుల్ వాళ్ళకి ఎందుకు? వాళ్ళ ఇంట్లో కూర్చోవచ్చు కదా, అంటే వాళ్ళు మనుషులు కాదా? వాళ్ళు బతకలేరా? వాళ్ళు గౌరవంగా బతికే అర్హత లేదా?
కాళ్ళు చేతుల లోపం అనేది దేవుడిచ్చింది, వాళ్ళు సొంతంగా వెళ్ళి కట్ చేసుకోరండి. ఏ లోపం వచ్చినా సొంతంగా చేసుకోరు. నేను చూపిస్తాను, అద్భుతంగా పాటలు పాడేవాళ్ళు, అద్భుతంగా ఆన్సర్స్ రాసేవాళ్ళు. నా దగ్గరికి ప్రతిరోజు ఇద్దరు ముగ్గురు డిఫరెంట్ లేబుల్ వాళ్ళు వస్తారు. చూసి వాళ్ళ శక్తియుక్తులు చూసి నా కళ్ళు నీళ్ళు అలా గారుతాయి. అలాంటి వాళ్ళ మీద అండి మీ మొత్తం మీ యొక్క సోషల్ మీడియా ఇంపాక్ట్. ముందు మీడియా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు హైప్ క్రియేట్ చేస్తారు. వీళ్ళు సోషల్ మీడియా అకౌంట్ స్టార్ట్ చేసి ఐడెంటిటీ క్రైసిస్ కోసం మేము గొప్ప వాళ్ళం గొప్ప వాళ్ళం చూపించుకుంటూ ఉంటారు. ఇంకా అక్కడి నుంచి లక్షల్లో సబ్స్క్రైబర్స్ వస్తారు. వచ్చిన తర్వాత కామెంట్లు మొదలెడతారు మా పైన. అలా కామెంట్ చేస్తే ఎక్కువ మంది వింటారు కదా. సొసైటీకి ఇలాంటి rude comments, ugly comments, vulgar comments కావాలి. చాలా తప్పు, వివక్ష చాలా తప్పు. First based on with all due respects, అంటే with all due respects to all IAS, what you have done to the different label community, I wish to ask you with all due respects entire IAS community in India, మీరు ఎవరండి మాట్లాడటానికి? మీరు ఖండించారని నిన్నటి నుంచి ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు తెలంగాణ ఉన్నారు, ఒక్కళ్ళన్నా ఖండించారా అండి? ధైర్యం ఉందా? నా పర్సనల్గా మెసేజ్లు పెడుతున్నారు మీరు ఖండించాలి దీన్ని అని. వాళ్ళకి ధైర్యం లేదు. ట్విట్టర్లో వచ్చి ఖండించారు. ఒకే ఒక్క ఆయన ట్విట్టర్లో వచ్చి డైరెక్ట్గా నా గురించి రాసిన ఆయన నరహరి గారు, మధ్యప్రదేశ్ ఐఏఎస్. ఒక ఎంపీ తిట్టిందండి ఆవిడ్ని, ప్రియాంక ద్వివేది. ఆవిడ తిట్టింది, ఆవిడ తిట్టిన ఆవిడ కూడా రిప్లై ఇస్తుంది. ఈవిడ గొప్పతనం అనుకుంటుంది. అలా నెగిటివ్ మాటలు రాసి ఒక కమ్యూనిటీని అసభ్యంగా రాసి ట్విట్టర్లో పాపులర్ అవుదాం అనుకోవడం అంతకంటే అమానవీయం, అమానుషం ఇంకోటి లేదు. మీరు చెప్పండి, మీరు అందరు మీడియా చూస్తున్నారు కదా, మీ అందరికి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా. ఒక పైలట్ ఇక్కడి నుంచి ఉద్యోగాలు వస్తాయా? ప్రైవేట్ సెక్టర్లో సివిల్స్ వాళ్ళకి అస్సలు డిఫరెంట్ లేబుల్ వాళ్ళకి ప్రైవేట్ సెక్టర్లో ఉద్యోగాలు రావట్లేదు. గవర్నమెంట్లో రిజర్వేషన్ ఉన్నా ఉద్యోగాలు లేవు. ఎంతమంది డిజేబుల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు లాస్ట్ 10 ఏళ్ళ నుంచి Andhra Telangana? I want a list. ఒకసారి లిస్ట్ ఇవ్వండి. మీడియా కదా, మీరు కూడా తెలుస్తుంది కదా. ఏం వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు, బతకనివ్వండి. అలా బతకొద్దా? చెప్పండి, మొత్తం చెప్పండి. మేమేం చేయం, న్యాయం చేయమంటే అందరికి చెప్తా, అన్ని సంఘాల వాళ్ళు వచ్చి అందరు చచ్చిపోతారు. నిజం చెప్తున్నా, ఒక వ్యక్తి, ఒక డిఫరెంట్ లేబుల్ వ్యక్తి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి రావాలంటే పోరాడి వస్తాడు. చాలా చాలా condemnable and it is wrong for all the English media. Her comments are derogatory, acrimonious, atrocious, reprehensible. They are not justifiable. They are against the constitution, constitutional values. Plurality, inclusivity, diversity is a part of democracy. Who is she to talk about? It is her fundamental right under Article 19, Clause 1, Clause A for freedom of speech and expression, but it have its restrictions and controls. She should not hurt the sentiments of others. She should not disturb the public order. She should not promote hatred or give derogatory remarks against the community or the society. This is condemnable and this is wrong. And Chief Minister of Telangana and CS of Telangana should immediately take action. DOPT and PMO should immediately react and should actually withdraw. She should actually withdraw her comments and she should apologize the different labeled community. This is my demand and request from my side.